Hello friends, good afternoon. నేను మీషోలో టైలరింగ్ కోసం ఇంకొకటి అయితే బుక్ చేశానండి. అదేంటో మీకు చూపిస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే చెక్ చేయండి. కింద నేను స్క్రీన్ మీద కోడ్ ఇచ్చాను. ఈ కోడ్తో సెర్చ్ చేస్తే మీకు నేను బుక్ చేసుకున్న ఆర్డర్ అయితే మీకు కనిపిస్తుంది. సో నేను ఏం బుక్ చేసుకున్నాను ఏంటనేది మీకు చూపిస్తాను చూడండి. సో మీకు యూజ్ అయితే మీరు కూడా బుక్ చేసుకోండి. సో ఇప్పుడైతే ప్యాకింగ్ అయితే ఓపెన్ చేస్తున్నాను. చాలా బాగా సెక్యూర్గానే ప్యాక్ చేశారు. సో ఓపెన్ చేస్తే నాకు రెండు బాక్సులు అయితే వచ్చాయండి. చూడండి, ఒకటి వచ్చేసి ఎల్లో కలరు, ఒకటి వచ్చేసి లైట్ గ్రీన్. ఇంకేం లేదు, ఇవి రెండే ఉన్నాయి చూడండి, ఖాళీయే. సో ఇది ఓపెన్ చేద్దాను. ఓపెన్ చేస్తే నాకు చిన్న చిన్న స్టిక్స్ లాగా వచ్చినాయి కదా. ఇవేం లేదండి, దారాలు పెట్టుకుంటానికి. అయితే నేను ఎంత జాగ్రత్తగా చూసుకున్నా కూడా దారాలు అనేవి చల్లాచెదురు అయిపోతున్నాయండి. ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా రావట్లేదు అనమాట. ఒక్కొక్కసారి మనకి వర్క్ టెన్షన్లో అలా వదిలేస్తాం కదా, అప్పుడు చిక్కుపడిపోతాయి. అలాంటప్పుడు నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. మళ్ళీ ఖాళీగా ఉన్నప్పుడు అవన్నీ చూసుకునే చూసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఎప్పుడైనా బిజీ టైంలో మళ్ళీ అలాగే అయిపోతుంది అనమాట. సో నేనైతే ఒకసారి ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే మీషోలో ఇది ఉంది అని చెప్పేసి అక్కడ యాడ్ వచ్చిందండి. ఇది ఏంటబ్బా అని ఓపెన్ చేస్తే ఇలాగా పెట్టుకోవచ్చు అని ఉంది. సరే, మనకి ఏమైనా యూజ్ అవుతుందా అని చెక్ చేస్తే నాకు వన్ సెవెంటీ టూ రూపీస్కి అయితే రెండు బాక్సులు వచ్చినాయి. చూద్దాం, ప్రతి దాంట్లో కూడా ఏదో ఒక యూజ్ ఉంటుంది కదా. మీషోలో మనం మొన్న లూప్ టర్నర్ కూడా వాడాను కదా, అది బాగా కూడా పనిచేస్తుంది కదా అని చెప్పేసి బయట మేబీ తక్కువగా దొరకొచ్చండి, తీసుకోండి. నేనైతే బయటకు వెళ్ళి షాపింగ్ చేసి అయితే స్టేజ్లో లేను నేను, పిల్లలు ఉన్నారు కదా, నేను బయటకు వెళ్ళాను, పైగా ఎండలు కూడా ఉన్నాయి కాబట్టి నాకు అలా కనిపించింది. నచ్చిందంటే మాత్రం ఒక పది రూపాయలు ఎక్కువైనా తీసుకుంటానండి, మనకి యూజ్ అయితే అది యూజ్ అవుతుంది. మన టైలరింగ్కి బెస్ట్ అనిపిస్తే ఒక పది రూపాయలు ఎక్కువైనా నేను తీసేసుకుంటాను అనమాట. ఇంటికి వచ్చి మరీ ఇస్తున్నారు కదా, మనం వెళ్ళాల్సిన పని లేదు, బయట అసలు ఎండలుగా ఉన్నాయి. సో ఇది బయట ఇంకా తక్కువ దొరకచ్చు. కమెంట్ అయితే చేయకండి మళ్ళీ అక్క నువ్వు ఎక్కువ కొనేసావని. నేనున్న సిచ్యువేషన్లో ఒక పది రూపాయలు ఎక్కువైనా నేను ఇలాగే కొంటాను. సో ఇవన్నీ కూడా ఏంటంటే స్టిక్స్, చిన్న చిన్న స్టిక్స్ ఉన్నాయి కదా, అవి తక్కువే ఇచ్చారు. కానీ పక్కన మళ్ళీ కొత్త దారాలు ఉంటే పెట్టుకోవచ్చండి, కదలవు అనమాట, కదలకుండా స్టిఫ్గా ఉంటాయి. సో దానివల్ల మనకి డిస్టర్బెన్స్ అవ్వదు అని అనుకుంటున్నాను. చూడాలి నేను కొన్ని రోజులు. మీరు కావాలంటే ఇప్పుడే బుక్ చేసేసుకోండి నచ్చితే, లేదంటే నేను కొన్ని రోజుల తర్వాత రివ్యూ చెప్తాను. ఇప్పుడే జస్ట్ ఇప్పుడే వచ్చిందండి, రాగానే వీడియో అనేది పోస్ట్ చేసేద్దాం, మన వాళ్ళకి ఏమైనా యూజ్ అయితే ఆర్డర్ చేసుకుంటారని. సో నేను చెప్పినవన్నీ కూడా జెన్యూన్గా ఉంటాయండి. మంచి అయితే మంచి, చెడ్డ అయితే చెడ్డ, వద్దంటే వద్దని చెప్తాను. ఎందుకంటే చాలా మీషోలో బుక్ చేసుకునేవన్నీ మీతో చెప్పాను కదా, అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసి ఇప్పుడే వచ్చింది కాబట్టి ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది నేను చెక్ చేయాలన్నమాట. నేను చూస్తే మాత్రం బాగానే ఉంది అనిపించింది, ఎందుకంటే అలా నిలబడి ఉంటున్నాయి కాబట్టి డిస్టర్బెన్స్ అయ్యే ఛాన్సెస్ లేదు. పక్కన కొంచెం గ్యాప్ ఇచ్చారు స్టిక్కి స్టిక్కి మిడిల్లో, అక్కడ కొత్త దారాలు పెట్టుకోవచ్చు, లేదంటే వేరే దారాలు పెట్టుకున్నా కూడా నిలబడతాయి, పడుకోవు. అలా పడుకుంటేనే మనకి పోగులు అనేవి అన్నీ కలిసిపోతాయి అన్నమాట.
సో ఇలాగ స్టాండింగ్లో ఉంది కాబట్టి పర్లేదు. మోస్ట్లీ మనం వాడే కలర్స్ అన్నీ కూడా ఇందులో పట్టేటట్టే ఉన్నాయి. ఒక్క ప్యాకింగ్లో రెండు బాక్సులు వచ్చినాయండి. చూడండి ఎంత బాగా సదురుకున్నా కూడా చెల్లా చెదురైపోతుంది అనమాట. చాలాసార్లు ట్రై చేశాను కానీ ఎక్కడ వర్కౌట్ అవ్వలేదు. సో ఫైనల్గా అయితే బాగా నచ్చింది నాకు. నచ్చిన వెంటనే బుక్ చేశాను. ఒక ఫైవ్ డేస్కి వచ్చింది. చూడండి ఇదంతా కూడా సెట్ చేస్తున్నాం. ఇంకా దారాలు పడతాయి అన్నమాట, ఖాళీగానే ఉంది. దారానికి దారానికి మధ్యలో కూడా గ్యాప్ ఉంది కదా, అక్కడ కూడా పెట్టుకోవచ్చు. నేను పెడుతున్నాను చూడండి ఇలాగా. లేకపోతే అనవసరంగా వేస్ట్ అయిపోతుందండి. మనకి బిజీ టైంలో ఏంటంటే ఏది కనిపిస్తే అది తీసేసుకుని ఇష్టం వచ్చినట్టు డిస్టర్బ్ చేసేస్తాం కదా, తర్వాత వచ్చేసి మొత్తం కూడా దారం వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇలాగా సెట్ చేసి పెట్టుకున్నాను, కదలకుండా ఉంటాయని. దారానికి దారానికి మధ్యన గ్యాప్ వచ్చింది, ఆ గ్యాప్లో కూడా మనం దారం పెట్టుకున్నా కూడా డిస్టర్బ్ అవ్వదు. రెండు వచ్చినాయి, బయట ఇంకా తక్కువగా ఉంటాయేమో. నాకైతే వన్ సెవెంటీకి వచ్చింది. ఫోన్పే చేశాను, ఫోన్పే ద్వారా ఒక వన్ పర్సెంట్ నాకు డిస్కౌంట్ వచ్చింది కాబట్టి మొత్తానికి one seventy rupees, one sixty eight ఎంతో వచ్చి వన్ సిక్స్టీ ఎయిట్కి వచ్చిందండి. రెండు కలిపి రెండు కలిపి వన్ సిక్స్టీ ఎయిట్ అనమాట. చూడండి అన్నీ కూడా సెట్ చేస్తున్నాను. వన్ సిక్స్టీ ఫోర్ అండి. టోటల్ ప్రైస్ వచ్చేసి one eighty, total discount sixteen rupees, one sixty ఫోర్కి వచ్చింది నాకు. ఇవి వచ్చేసి వన్ సిక్స్టీ ఫోర్ ఈ రెండు కూడాని. బయట నాకు తెలిసి వంద రూపాయలకి దొరుకుతాయేమో మరి తెలీదు. ప్రతిదీ మళ్ళీ బయటకు వెళ్ళి కొనాలంటే టైం వేస్ట్ అని తీసేసుకున్నాను. చూడండి అవన్నీ కూడా పెట్టేశాను కదా, ఇంకా మధ్య మధ్యలో ఖాళీ ఉంటే పెడుతున్నాను. డిస్టర్బ్ అవ్వదండి అసలు, నిలబడి ఉంటున్నాయి కాబట్టి ఏమి అటు ఇటు డిస్టర్బ్ అవ్వను అనుకుంటున్నాను నేనైతేని. సో మొత్తం కూడా సదిరేసాను ఇదంతా కూడాని. ఇక్కడ మూతకు కూడా మనకి ఇంకొకటి కదలకుండా ఒక బాక్స్లా కూడా ఇచ్చారు, దాంట్లో మనం ఏమైనా పెట్టుకోవచ్చు. ఈ బాక్స్ అలా ఓపెన్గా ఉందనుకోండి, బాక్స్ ఓపెన్గా ఉందనుకోండి, దాంట్లో దారాలతో పాటు బై మిస్టేక్లు ఏదో ఒకటి వేస్తూ ఉంటాం, దానివల్ల మొత్తం కూడా చల్ల చెదిరైపోతాయి అన్నమాట. మాకు అసలే పిల్లలు ఉన్నారు కదా, ఇంకా ఇదే బెస్ట్ అనిపించింది నాకు. ఇంత చిన్న చిన్న వాటికి ఎక్కువ ఆలోచించలేండి. ఇంకొన్ని మూత పెట్టేసుకోవచ్చు ఇలాగా. ఇంకొక డబ్బాలో సగం ఖాళీ ఉంది, అది కూడా పెట్టేసుకోవాలి. ఇంకా దారాలు ఏమైనా ఉంటే చూస్తాను. మన కలర్ కూడా బాగా కనిపిస్తాయండి అలా నిలబడి ఉంటే. ఇంక ఇలా పెట్టేసుకోవచ్చు అన్నమాట. మార్కర్స్ ఏమన్నా చూసారా ఎంత చెత్త వచ్చేసిందో, పాపం ఇదంతా వేస్టే కదా. చూస్తాను ఎలా ఉంటుందో ఏంటో. రివ్యూ కూడా వన్ వీక్ బ్యాక్ తర్వాత వన్ వీక్ తర్వాత ఇస్తాను. ఇలా మూతలు కూడా బాగానే ఉన్నాయి, అంతా కరెక్ట్గా, అంతా డ్యామేజ్లు ఏమి లేవు, బాగా వచ్చింది. సో మీకు నచ్చితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, నాకైతే బాగుంది అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.